హలో అండి అందరికీ. శారీ డీటెయిల్స్ వచ్చేసరికి ఫస్ట్ మెన్షన్ చేస్తున్నాను. ప్యూర్ సిల్క్ అండి ఇది. Edge To Edge border వస్తుంది, మీనంకారి వీవింగ్తో వస్తుంది. కంచిపట్టు 4D all over brocade ఉంటుందండి. Designer handmade exclusive collection అండి ఇదంతా కూడా. 14,500లో ప్రైస్ అయితే కోట్ చేసాము. సో ఎవరికన్నా కావాలితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి నేను చివరిలో నెంబర్ మెన్షన్ చేస్తున్నాను, ఆ నెంబర్కి whatsapp చేసి ఆర్డర్ చేసుకోండి. నేను ఇందులో పెట్టిన వీడియోసే మళ్ళీ మీకు సెండ్ చేయమని అడుగుతున్నారు. ఇందులోనే డీటెయిల్గా చూసి మీకు కావాల్సిన సారీ స్క్రీన్ షాట్ తీసి నాకు whatsapp చేస్తే అవైలబిలిటీ ఉందో లేదో నేను చెప్తాను. అంటే ప్రతి ఒక్కరికి షేర్ చేయాలంటే కష్టం కదా. సో మీరు ఇందులో చూసుకుని ఫస్ట్ తర్వాత స్క్రీన్ షాట్ తీసి అండ్ అదే వీడియో నాకు షేర్ చేయండి. మళ్ళీ నేను అంతా వెతుక్కోవాలి కదా, షేర్ చేస్తే నేను కరెక్ట్గా ఉందో లేదో నేను చూసుకుంటాను. సో మీరు మళ్ళీ మళ్ళీ పెట్టండి పెట్టండి వీడియోస్ అని అడగకండి ప్లీజ్. పెట్టాల్సి వస్తుంది బట్ చెప్పలేకపోతున్నాము. ఆ వీడియోస్ ఈ వీడియోస్ సేమ్ అండి, సేమ్ స్పీడ్లో ఉంటాయి ఏవన్నా కానీ. సో అర్థం చేసుకోండి. అంటే ఏమీ లేదండి, సేమ్ వీడియోస్ అండి ఇవి అవి కూడా. అందరికీ మేము వీడియోస్ అస్తమాట్లు షేర్ చేయాలంటే అవ్వదు. సో ఇందులోనే క్లియర్గా చూసుకోమని అందుకు చెప్తున్నాను. ఎందుకంటే ఆ వీడియోస్ అనేవి అస్తమాట్లు పంపుతుంటే మాకు లోడ్ ఫోన్లో ఆగిపోతుంది కదా, హ్యాంగ్ అయిపోతుంది కదా. సో అందుకని అర్థం చేసుకోండి. ఫస్ట్ ఇందులో చూసుకోండి, నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి డీటెయిల్గా ఇదే సేమ్ వీడియోస్ సేమ్ ఫొటోస్ ఉంటాయండి. నేను పంపినా మీరు వీడియోలో ఎక్కడ చూసినా మీరు ఒకసారి పాజ్ చేసుకోండి డిజైన్ చూడాలి అని అనుకుంటే, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది మొత్తం డిజైన్ శారీ ఎలా ఉంటుందో అలా. ఇదేంటంటే బయట సన్లైట్లో ఎలా ఉంటుంది కలరు, లైట్ లోపల లైట్స్లో అయితే ఎలా ఉంటుందో ఆ వీడియోస్ అన్ని డిఫరెన్సెస్ మీకు. ఫొటోస్ కూడా అంతే, మీకు అలానే పెడుతున్నాం అన్నీ కూడా. సో కొన్ని కొన్ని లైట్ అవ్వచ్చు, కొన్ని కొన్ని డార్క్ అవ్వచ్చు, ఎందుకంటే ఒక్కొక్కరి ఫోన్లో ఒక్కొక్క రెజల్యూషన్ ఉంటుంది కదా. సో దాన్ని బట్టి కలర్స్ డిపెండ్ అయి ఉంటాయండి. కలర్స్ అయితే సేమ్ ఎగ్జాక్ట్గా వస్తాయని అయితే చెప్పలేము, కొంచెం ఫోన్ రెజల్యూషన్ వల్ల చేంజెస్ ఉంటాయి ఒక ఫోన్ టు ఫోన్. సో అర్థం చేసుకోండి. ముందే ఇవన్నీ కూడా నేను ఒక మెన్షన్ చేస్తున్నాను, ఎందుకంటే మీరు పెట్టుకున్నప్పుడు తర్వాత మళ్ళీ ఈ కలర్ ఏంటి ఆ కలర్ ఏంటి అని అడిగితే మేము సమాధానం చెప్పలేము. అందుకే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను ఇక్కడ.